కలలే కన్నా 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 నిన్నే చూసి నిన్న మొన్న, కథలే విన్నా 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 నిన్నే నేను కలుసుకున్నా. కురిసాయి వలపుల జల్లు, తడిపాయి నాలో దిల్లు, కన్నుల్లో రాత్రి లేక మెలకువలోనే నిదురుతున్నా. కలలే కన్నా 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 నిన్నే చూసి నిన్న మొన్న, కథలే విన్నా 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 నిన్నే నేను కలుసుకున్నా. ఎండావాన తెలియదులే ప్రేమనే గొడుగులో, ఆకలి నిద్ర రాదసలే తలపనే మాయలో. ఎండావాన తెలియదులే ప్రేమనే గొడుగులో, ఆకలి నిద్ర రాదసలే తలపనే మాయలో. కన్ను కన్ను కలిసేనే అడుగులో అడుగు నీతోనే, నా గుండె చప్పుడులో నా నీ పేరే వినిపిస్తోంది. నీ అల్లరి చూపే గిల్లి బాధైనా తీపయ్యింది తీపయ్యింది తీపయ్యింది. కలలే కన్నా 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 నిన్నే చూసి నిన్న మొన్న, కథలే విన్నా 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 నిన్నే నేను కలుసుకున్నా. లోకం అంతా వెన్నెలలే లవ్వనే హాయిలో, రేయి పగలు ఎరుగములే ప్యారనే మత్తులో. లోకం అంతా వెన్నెలలే లవ్వనే హాయిలో, రేయి పగలు ఎరుగుమలే ప్యారనే మత్తులో. ఆకాశానికి హద్దేది, నాలో ప్రేమకి మచ్చేది, నా చేతి గీతలు పైన నీ పేరే కనిపిస్తుంది. నా గొంతు సవ్వడిలో నా నీ ఊసే పాటవుతోంది పాటవుతోంది పాటవుతోంది. కలలే కన్నా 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 నిన్నే చూసి నిన్న మొన్న, కథలే విన్నా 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 నీతో నన్ను కలుసుకున్నా.